Hello friends, welcome back to AMMUS kitchen. ఈరోజు recipe వచ్చేసి బేసన్ లడ్డు అండి. మనం శనగపిండితో బేసన్ లడ్డుని ఏ విధంగా తయారు చేసుకోవాలి ఇప్పుడు మీకు ఈ వీడియోలో చూపిస్తాను. ముందుగా మనం ఒక బౌల్ తీసుకొని అందులో 2 కప్పుల వరకు శనగపిండిని వేసుకోవాలి. మనం శనగపిండిని కంపల్సరీగా జల్లించి తీసుకోవాలి, అప్పుడే మనకి లడ్డూలు సాఫ్ట్గా వస్తాయి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఒక కప్పు వరకు షుగర్ని వేసుకోవాలి. 2 కప్పుల పిండికి ఒక కప్పు వరకు షుగర్ని వేసుకొని అందులో ఒక 2 యాలకులు వేసుకొని మనం ఇప్పుడు షుగర్ని మెత్తగా పౌడర్లా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ చేసుకొని ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఒక ముప్పావు కప్పు వరకు నెయ్యిని తీసుకుందాం. లేదంటే ఆయిల్ సగం నెయ్యి కూడా సగం వేసుకోవచ్చు. మనం ఆయిల్ నెయ్యి రెండు మిక్స్ చేసుకోవచ్చు. నేనైతే నెయ్యిని తీసుకున్నానండి. ముప్పావు కప్పు వరకు నెయ్యిని తీసుకొని నెయ్యి కరిగాక హీట్ ఎక్కినాక ఇప్పుడు మనం శనగపిండిని అందులో వేసుకొని కలుపుకోవాలి. ఉండలు లేకుండా శనగపిండిని ఈ విధంగా కలుపుతూ ఉండాలి. ఇప్పుడు మంట లో టు మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని మనం శనగపిండిని పచ్చివాసన పోయేంత వరకు కలుపుతూ ఉడికించుకోవాలి. కలుపుతూనే ఉండాలండి, లేకుంటే అడుగున మాడిపోతుంది. మనకి ఈ ప్రాసెస్ జరగడానికి ఒక 10 మినిట్స్ వరకు టైం పడుతుంది. మనకి శనగపిండి పచ్చివాసన పోయి మంచి స్మెల్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. శనగపిండి వేగినాక మనకి ఈ విధంగా చిన్న చిన్న బబుల్స్ అనేవి వస్తాయి. ఈ విధంగా పిండి ఉడికినాక మనకి నెయ్యిని మొత్తం వదిలేస్తుందండి, ఆయిల్ మొత్తం. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ శనగపిండిని పూర్తిగా చల్లారబెట్టుకోవాలి. అస్సలు వేడిగా ఉండకూడదండి, పూర్తిగా చల్లారబెట్టుకోవాలి. పూర్తిగా చల్లారినాక ఇప్పుడు మనం షుగర్ పౌడర్ని అందులో వేసుకోవాలి. వేడిగా ఉన్నట్లయితే మనకి షుగరు కరిగిపోయి పిండి లూజ్గా అయిపోతుంది. అలా కాకుండా పూర్తిగా చల్లారినాక మనం షుగర్ పౌడర్ని వేసుకొని ఇప్పుడు చేతితో ఈ విధంగా పిండిని షుగర్ పౌడర్ని రెండు కలుపుకోవాలి బాగా. మనకి ఒకవేళ లూజ్గా ఉన్నట్లయితే పిండి మా బాల్స్ చేసుకోవడానికి రాకపోతే మనం అందులో ఒక 2 స్పూన్ల వరకు శనగపిండిని వేయించుకొని అందులో కలుపుకోవచ్చు. ఈ విధంగా మనం లడ్డూలని చుట్టుకోవాలండి. మనం ఎంతో టేస్టీగా ఇంట్లోనే ఈ బేసన్ లడ్డూని ప్రిపేర్ చేసుకోవచ్చు. స్వీట్ షాప్ లాంటి టేస్టీతో మనం ఇంట్లోనే లడ్డూని ప్రిపేర్ చేసుకోవచ్చు అండి. చూసారండి, ఎంతో సాఫ్ట్గా ఈ బేసన్ లడ్డూలు మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. Thank you for the watching.